కొంత డబ్బుల్ని మళ్ళీ మనం ఉపయోగించుకునే విధంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. తెలుగుదేశం పార్టీ ఏర్పాట్ల పైన ఫుడ్ దగ్గర నుంచి, క్లీనినెస్ దగ్గర నుంచి, మీ వసతుల దగ్గర నుంచి నిన్న ఈ రోజంతా ఫీడ్బ్యాక్ తెప్పించాం. తీర్మానాలు పాస్ చేసిన దాని మీద సబ్జెక్ట్ మీద కూడా అసెస్ చేశాం. ఈరోజు మీరు చూస్తే ప్రజాభిప్రాయం మహానాడు అయితే చాలా బాగా వచ్చింది. 67, 68% నుంచి ఒక్క మరుగుదొడ్లు పరిశుభ్రంగా ఉన్నాయంటే అవి మాత్రం రేటింగ్ తక్కువ ఉంది, 50% వచ్చింది. అంటే అవన్నీ కూడా కమిటీలు పంపిస్తా వండర్ఫుల్ అరేంజ్మెంట్ చేశారు, చాలా బాగా శ్రద్ధ పెట్టారు. నిన్న ఈ రోజుకి చాలా బాగా మార్పు వచ్చింది. ఇంకో పక్కన మీరు చూస్తే ఈరోజు కూడా నిన్న కంటే ఈరోజు బాగా ఇంప్రూవ్ అయింది. ఆ విధంగా మనం చూస్తే నిన్న 50% ఉండేది, ఈరోజు 60-65%కి వెళ్ళింది. 77 నుంచి 67%కి వచ్చింది. తీర్మానాలపైన మహానాడులో ప్రజాభిప్రాయం చేస్తే విధ్వంసం నుంచి పునర్నిర్మాణం వైపు అడుగులంటే 73 నుంచి 68% ముగ్గురికి. ఇంకో పక్కన రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర సహకారం చంద్రశేఖర్ గారు మాట్లాడితే పెమ్మసాని 72%. ఇంకో పక్కన యోగా ఆంధ్రప్రదేశ్ మాట్లాడినటువంటి సాంబశివరావుకి 70%. ఇది కాకుండా ఇంకొక పక్కన రాష్ట్రంలో అభివృద్ధి వికేంద్రీకరణ కింద మొత్తం చూస్తే 71, 69, 71 ముగ్గురికి కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకో పక్క మౌలిక సదుపాయాల్లో రాష్ట్ర ముఖ చిత్రం మాట్లాడితే 71, 70. రాష్ట్రం విధ్వంసం నుంచి పునర్నిర్మాణం వరకంటే 73 నుంచి 68. విద్యుత్ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు 72 నుంచి 66. సమగ్ర సాగునీటి ప్రణాళిక ఉజ్వల భవిష్యత్తు కింద 73 నుంచి 69 వరకు వచ్చింది. అంటే నేను ఒకటే మీ అందరికీ ఇంప్రెస్ చేస్తున్నాను, నేను ఏ విషయం కూడా మీ అభిప్రాయాలు తీసుకుంటున్నా. రెండోది, మీలో ఎవరెవరు ఎట్ట పనిచేస్తున్నారో ప్రజాభిప్రాయం తీసుకుంటున్నా. ఫైనల్గా ప్రజలు మెచ్చిన పాలన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు శభాషని కాళ్ళరెత్తుకొని తిరిగే విధంగా పరిపాలన ఇవ్వాలనేది నా ఆలోచన.
అందుకే పింఛనిస్తే ప్రజాభిప్రాయం తీసుకుంటున్నాను. రెండో పక్కన టెక్నాలజీ ఆడిట్ చేస్తున్నాను, ఇంట్లో కూర్చొని ఇచ్చాడా ఎక్కడిచ్చాడా అని. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు చేస్తూ ప్రజాహిత పాలన చేయాలని, ప్రజలు ఎప్పుడూ మెచ్చుకునే విధంగా ఉండాలని, ఎక్కడ జీరో కరప్షన్ ఉండాలని, ఇలాంటి కొన్ని సంకల్పాలతో ముందుకు పోతున్నాం. నేను ఇక్కడ ఉండే కార్యకర్తలందరినీ కోరుతున్నా, రేపు ఎటు మనం పబ్లిక్ మీటింగ్లో ఉంటాం, కానీ నేను మిమ్మల్ని కోరేది మీరందరూ కూడా పూర్తిగా సహకరించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలనలో, పాలనా విధానాల్లో నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత, ఉత్తమ రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత మనం తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ దీనికి పూర్తిగా సహకరిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయండి. మహానాడు 2 రోజులు బాగా జరిగింది, అర్థవంతంగా జరిగింది. ఇంకా మెరుగుపరుచుకోవడానికి అవకాశాలున్నాయి. బాగా జరిగిందనే వాళ్ళందరూ కూడా చప్పట్లు కూడా చెప్పండి, బాగా జరిగిందని. శభాష్. మీ అందరి అభిమానంతో రాబోయే రోజులు ఇంకా కార్యక్రమాలు అర్థవంతంగా చేస్తామని హామీ ఇస్తూ, మరొక్కసారి నిన్న ఈరోజు మీరు చూపించిన శ్రద్ధ, అభిమానానికి నన్ను కూడా ఏకగ్రీవంగా పార్టీ అధ్యక్షుడిగా ఎంపిక చేసుకున్నందుకు ప్రతి ఒక్క వ్యక్తికి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై హింద్, జై తెలుగుదేశం. గట్టిగా జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ అమర్ high. NTR, NTR, NTR. Thank you.
దయచేసి ఒక్కొక్కరిగా సార్ని కలవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీ మీ స్థానాల్లో కూర్చుంటే సార్ అందరినీ కలుస్తారు. దయచేసి ఎవరు తోసుకోవద్దండి. కార్యకర్తలు మనకు క్రమశిక్షణ నేర్పించారు. బ్రహ్మాండంగా మహానాడు 2 రోజుల్లో కార్యకర్తలు చాలా క్రమశిక్షణగా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో కూర్చున్నారు. నాయకులు కూడా అదే క్రమశిక్షణ పాటించి మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ అవకాశాలు వస్తాయి. దయచేసి అందరూ ఒక్కొక్కరుగా సార్ను కలవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కుడివైపున ఉండే వాళ్ళు అట్లాగే ఉండండి, ఎడమవైపు నుంచి ఒక్కొక్కరుగా సార్ను కలిసి వెళ్ళిన తర్వాత మళ్ళీ కుడివైపున ఉండే వాళ్ళు ఎడమవైపుకు వచ్చి సార్ను కలవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి అటువైపు నుంచి ఎవరు రావద్దండి.
ఎడమ వైపు నుంచి ఎవరు రావద్దండి. దయచేసి అందరూ కుడివైపు నుంచి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి ఎడమ వైపున ఉన్న పెద్దలందరూ కూడా మీ మీ స్థానాల్లో మీరు కూర్చుంటే మరి కుడివైపున ఉన్న వాళ్ళందరూ కూడా మొదట వెళ్ళి సార్ను కలిసేదానికి అవకాశం వస్తుంది. దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
Hello hello. దయచేసి అందరూ కూడా స్పీడ్గా ముందుకెళ్ళాలి. దయచేసి ఎవరు కూడా ఫోటో దిగే వారికి ఎదురువైపు నుండి రావద్దు.
నిర్మించే పోరాట ధీరుడా, తరతరాలు గర్వించే శ్రమ జీవన యోధుడా, చరితవై నిలిచే వీరుడా.
ఫోటో కింద ఉన్న ఫోటోగ్రాఫర్లకు అడ్డం ఉండొద్దు ఎవరు. దయచేసి కలిసిన వాళ్ళు కిందకి దిగాలి. కింద నుండి ఫోటోలు తీసే వాళ్ళకి ఎవరు కూడా కెమెరాలకు అడ్డం రావద్దు. దయచేసి సందీప్, కింద గ్యాలరీ, మీడియా గ్యాలరీ నుంచి ఫోటో తీసే వాళ్ళకి ఎవరు అడ్డం రావద్దు.
నిర్మించే పోరాట ధీరుడా, తరతరాలు గర్వించే శ్రమ జీవన యోధుడా, చరితవై నిలిచే వీరుడా, చీకటినే చీల్చే కాగడా.
కలిసినటువంటి నాయకులందరూ కూడా కిందికి దిగాలి.